ఏమైందిరా?
మేడం వచ్చింది.
ఏమిటి మర్యాద లేకుండా అది ఇదేని?
మేడం ఇరిటేట్ చేయకండి మేడం, అది మమ్మల్ని అందరినీ మోసం చేసి పారిపోయింది.
అలాగా?
ఈడొకడు పట్టుకోనరా.
వెళ్ళి లేపేద్దామా?
ఎలా మేడం?
రే, మాంగాడు నుంచి కదా వస్తున్నానని చెప్పింది.
The person you're calling is not on.
మంచివారే మేడం, కానీ రెండున్నర సంవత్సరాల నుంచి మాటి మాటికి ఇలా చేస్తున్నాడు మేడం.
ఏం చేస్తున్నారు?
అరుస్తున్నారు.
ఏమైంది అల్లుడు? ఏమైంది? ఏం లేదు మావయ్య, ఒక చిన్న పీడకల.
అలా అరవడానికి ఏదైనా కారణం ఉందా?
ఏ కారణం లేదు madam.
Hello hello, excuse me,
ఎవరైనా ఉన్నారా సార్?
సుగుణ, సుగుణ,
సుగుణ చెన్నైలో ఉన్నారు.
ఉన్నారా? మీరు?
నేను తన హస్బెండ్ని.
ఓ, సుగుణతో కాస్త మాట్లాడొచ్చా?
ఏంటి మేడం?
సుగుణతో మాట్లాడాలి, కాస్త ఫోన్ చేస్తారా? అది ఆఫ్ చేయండి, ఆఫ్ చేసిన తర్వాత చేయండి. తనతో నేను మాట్లాడొచ్చా?
మాట్లాడండి.
ఇటువండి.
ఆ చెప్పండి
ఏమ్మా, నన్ను మీట్ అవ్వకుండానే వెళ్ళిపోయావు? సుగుణ,
మ్యామ్.
నన్ను చూడకుండానే వెళ్ళిపోయావు?
లేదు మ్యామ్, అర్జెంటుగా ఒక పేషెంట్ని అటెండ్ చేయాల్సి వచ్చింది మ్యామ్.
నేను నిన్ను మీట్ అవ్వాలి.
మ్యామ్ లేదు మ్యామ్, నాకు కొంచెం లేట్ అవుతుంది
ఎప్పటికైనా నువ్వు ఇంటికి వస్తావు కదా, అప్పటి వరకు వెయిట్ చేస్తానులే.
మ్యామ్. అదేంటంటే
సరే, మనం ఒక పని చేద్దామా? నువ్వు ఎక్కడున్నావో చెప్పు, నేను అక్కడికే వచ్చేస్తాను. మాంగాడు నుంచి అడయార్ మైలాపూర్, ఇప్పుడు కీల్పాక్ దగ్గరకు వచ్చాం. ఆరు గంటలైంది.
మ్యామ్ లేదు మ్యామ్, ఆ ఏరియాలో పేషెంట్లు చూడాల్సి వచ్చింది అందుకే.
ఇలా ఈ డ్రెస్లోనా? అబద్ధం చెప్పేటప్పుడు కొంచెం మనస్సాక్షి ఉండొద్దా?
మ్యామ్ మీరే కదా పొద్దున షూటింగ్ చూడడానికి రమ్మని చెప్పారు, అందుకే.
ఓ దుర్మార్గురాలా, నవ్వకు. శోభ కూతురెక్కడా?
శోభ జ్ఞాపకం లేదా?
మ్యామ్ అది కాదు మ్యామ్, ఆ అమ్మాయి డబ్బు.
ఇలా చూడమ్మా, శోభ పరిస్థితిని యూజ్ చేసుకుని వాళ్ళకి బిడ్డలు ఇప్పించావని చెప్తుంది.
మ్యామ్, ఆ బిడ్డని ఆ అమ్మాయి అసలు చూసుకోలేదు. తను ఆ బిడ్డని ఏం చేయాలో తెలియక చాలా సతమతమైంది. నేనే తనకి హెల్ప్ చేశాను. ఎంత డబ్బు ఖర్చు పెట్టానో తెలుసా?
నువ్వెందుకు డబ్బు ఖర్చు పెట్టావు?
మరి కష్టాల్లో ఉన్న వాళ్ళని చూసి జాలి పడకుండా ఉండమంటారా? తను కడుపుతో ఉన్నప్పుడు యాపిల్, ఆరెంజ్, హార్లిక్స్ అన్నీ నేను కూడా ఇచ్చాను మ్యామ్. నాది చాలా జాలిగుండు మ్యామ్.
నీది జాలిగుండా లేక బిజినెస్ మైండా?
మ్యామ్ ఇలా మాట్లాడకండి.
చేయి కిందకి దించు.
అది కాదు మేడం.
ఇలా చూడమ్మా, కన్న తల్లి బిడ్డను చూడాలంటుంది.
మ్యామ్, ఆ బిడ్డ ఎక్కడుందో నాకు నిజంగా తెలియదు మ్యామ్.
అదెలా నీకు తెలియకుండా ఉంటుంది? ఆ నువ్వే దగ్గరుండి అన్ని పనులు చేశావు కదా.
మ్యామ్, ఆ పార్టీని తీసుకొచ్చింది రూబీ అక్క.
ఇదెవరు కొత్త క్యారెక్టర్? రూబీ అక్క.
ఆవిడ దుబాయ్ వెళ్ళిపోయింది.
వెరీ గుడ్, అయితే ఇంకా ఏ సమస్య వచ్చినా నువ్వే ఇరుక్కుంటావు. పోలీసుని పిలుస్తాను.
హలో మేడం.
రే, ఆపోజిట్ వాళ్ళ నంబర్స్ తీసుకున్నాను. మొబైల్ నంబర్స్ ఉన్నాయి, ల్యాండ్ లైన్ నంబర్స్ ఉన్నాయి.
మేడం మేము చూసుకుంటాం.
రే, చాలా సెన్సిటివ్ విషయం, జాగ్రత్త.
మేడం మేము చూసుకుంటాం, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. రేపు తప్పకుండా ఎపిసోడ్ చేస్తున్నాం. అటే చూడరా, ఆపోజిట్లో వెళ్ళాలి.
వెళ్ళొచ్చు.
రండి సార్.
చూడు, నేను వస్తానని చెప్పాను కదా, చేయి వేసి మాట్లాడకూడదు.
రండి.
ఏంటి ఏంటిదే బండా? ఏంటయ్యా ఇది?
ఇదే ఇదే సార్. సార్ ముందొద్దు, వెనక్కి కూర్చోండి సార్. ఎలా రండి,
నువ్వెక్కవయ్యా?
మీరు వెళ్ళండి సార్, లోపలికి వెళ్ళండి సార్, కూర్చోండి సార్.
ఏంటయ్యా నువ్వు? ఏ ఏం బండి ఇది? కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు. ఏ ఏంటి? హలో, ఇదంతా సెట్ అవ్వదు, నేను నా బండిలోనే వస్తాను. లేలే.
అయ్యో సార్ సార్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఒక పెద్ద బండిని చూసి నెక్స్ట్ టైం అరేంజ్ చేస్తాం.
నెక్స్ట్ టైమా? ఎక్కడికి వెళ్తున్నావయ్యా?
రామోజీ ఫిలిం సిటీ.
ఏమయ్యా, అది బెంగళూరులో ఉందయ్యా. ఏమయ్యా ఏంటిది?
ఏమైంది సార్?
ఆడిషన్ అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు.
ఆడిషన్ కూడా చేస్తాం.
సార్, మీ గర్ల్ ఫ్రెండ్ మీ గురించి మొత్తం చెప్పేశారు.
ఆడిషన్ కూడానా?
మీ తరపు న్యాయం చెప్పడానికి ఇది ఒక అవకాశం. యూజ్ చేసుకుంటారంటే చేసుకోండి, లేకపోతే వదిలేయండి.
యూసా? ఏమయ్యా, తనే నన్ను యూజ్ చేసుకుందాయా? తనేమో పతివ్రత, నేను చెడవాడినా? తన గురించి చెప్పడానికి ఎన్ని ఉన్నాయో తెలుసా?
ఇదే ఫ్లోలో చెప్పండి, మీరేం భయపడక్కర్లేదు.
భయమా నాకా? చూడండి, తన గురించి చెప్తే ఒక ఎపిసోడ్ సరిపోదయ్యా.
సరే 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 సార్. ఏటమ్మా?
ఎవరి దగ్గర?
Concern letter.
ఇవ్వు,
Cool sir.
Sign చేద్దామా? రే ఫినిష్ చేసే.
రండి సార్, రండి రండి రండి.
నమస్తే,
నమస్తే మేడం.
కూర్చోండి.
మీ చుట్టూ కెమెరాస్ ఉన్నాయి. ఈ ఎపిసోడ్ టెలికాస్ట్ అవుతుంది. మీకు ఓకేనే కదా?
నాకు ఓకే.
కూర్చోండి.
Okay madam.
Thiyagu, మీరేం చేస్తుంటారు?
నేను సినిమాల్లో హీరోగా ట్రై చేస్తున్నాను మేడం. అలాగే పార్ట్ టైంలో ఆటో కూడా నడుపుతా. నీట్గా వెళ్తుంది మేడం.
నీట్గా వెళుతుంది కాబట్టి శోభ ఇక్కడికి వచ్చిందంటారా?
అయ్యో మేడం, తను చెప్ప పెట్టకుండా వచ్చేసింది మేడం. తనని ఎన్ని చోట్ల వెతికానో తెలుసా?
నమస్కారం అండి, కూర్చోండి.
అమ్మా.
ఓహో, ఇదంతా నీ పనేనా?
ఎందుకు మీ నాన్నతో ఇలా మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు?
వాడు అలాగే మాట్లాడతాడండి, గారాబం చేశాం కదా.
నీ నాటకాలు నువ్వు ఇక్కడేస్తున్నావా?
అయ్యా, మీరు థియేటర్ ఆర్టిస్టే కదా?
అవును, నాటకాలు వేస్తాను.
సరిపోయే ఆదాయం మీకు వస్తుందా?
ఈ మధ్య పెద్దగా నాటకాలు ఎవరు చూస్తున్నారండి, ఏదో కుటుంబ పోషణకు సరిపోతుంది.
కుటుంబాన్ని పోషించడానికా మేడం? నాటకం నాటకం అని ఊరూరా తిరుగుతాడు మేడం. ఆరు నెలలు తిరిగి వచ్చి రూపాయి కూడా రాలేదంటాడు మేడం. ఈయన సంపాదిస్తే నేను ఎందుకు కష్టపడతాను మేడం?
నువ్వెక్కడ కష్టపడ్డావు? బిడ్డను అమ్మేసి తినేసావుగా.
మాట్లాడుకున్నానా?
బాగా టాలెంట్ ఉంది మేడం, పైకొచ్చి ఉండొచ్చు. బాగా ఆడతాడు, పాడతాడు.
ఓ త్యాగు, ఒకసారి డాన్స్ ఆడండి. ఆ ఏదైనా పాట వేయండి.
లేదు మేడం, దానికి మూడు రావాలి.
మూడు రావాలంటే ఏం చేద్దాం? మందుకు ఏర్పాటు చేయమంటావా?
మేడం
మేడం
మందనంగానే మొహం ఎలా వెలిగిపోతుందో చూడు.
అయ్యో, అలాంటిదేం లేదు మేడం.
సరే, ఒకసారి డాన్స్ చేయండి.
మేడం అయ్యో మేడం, నిజం చెప్పాలంటే మీ సినిమాకి ఆడిషన్ కానీ చెప్పే పిలుచుకొచ్చారు. ఇక్కడికి వస్తే
ఆడిషనే చేసేద్దాం బాబు. ఇంకా ఎన్నాళ్ళని తాగి పెళ్ళాల్ని కొట్టే మొగుళ్ళని చూస్తారు? మీ టాలెంట్ కూడా చూడనివ్వండి. వెళ్ళండి, ఒక పాట వేయండి అయ్యా. ఏ పాట వేయమంటావు?
ఏ పాటైనా వేయండి మేడం, ఆడతాను.
ఏ పాట అయినా ఓకే అంట. వేస్తారా?
ఇక్కడ మేడం క్లాసికలా? ఒక్క నిమిషం ఉండండి, షూ విప్పేస్తాను మేడం.
అక్కడ.
ఏంట్రా, ఏమైనా పెద్ద డాన్స్ మాస్టర్ అనుకుంటున్నాడా?
సార్ అలా ఫీల్ అవుతున్నారు.
కూర్చోండి.
నీకుందే.
నా బిడ్డను అమ్మేశాడు మేడం.
పాపా బాబా?
ఆడబిడ్డ మేడం.
ఆడపిల్ల అనగానే ఇచ్చేశావు.
మేడం, తను మా రక్తం మేడం.
ఆ, మేడం, ఆ మ్యాటర్లోకి వెళ్ళనివద్దు, కొంచెం ఏడనివ్వండి.
అయ్యా, బిడ్డను అమ్మేసినట్టు మీకు.